నాగర్ కర్నూలు జిల్లా పెంటవెల్లిలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో కలుషిత ఆహారం తిని విద్యార్థులు అస్వస్థతకు గురైన నేపథ్యంలో పాఠశాలను సందర్శించిన మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి అస్వస్థతకు గురైన విద్యార్థులను పరామర్శించి పాఠశాల ఆవరణను ఆయన పరిశీలించారు. విద్యార్థులకు మెరుగైన వైద్యం అందేలా చూడాలని అధికారులకు సూచించారు. అలాగే ఇంత వివాదం జరుగుతున్నప్పటికీ ఇంతవరకు స్థానిక మంత్రి ఇంతవరకు కేజీబీవీని సందర్శించకపోవటం ఏంటని ప్రశ్నించారు. అలాగే ఎస్ఓ మరియు సిబ్బందిని సస్పెండ్ చేయాలని బీరం హర్షవర్ధన్ రెడ్డి కోరారు.
బోర్ వాటర్ అమ్మా, బోర్ వాటరే. ఈరోజు కేజీబీవీ పెంట్లవెల్లిలో గత మూడు నాలుగు రోజులుగా మరి కంటామినేటెడ్ వాటరు, ఫుడ్ ఫుడ్లో ఉన్నటువంటి పురుగులు రావడం వల్ల మరి విద్యార్థులు కడుపు నొప్పి, వాంతులతో చాలా తీవ్రంగా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు ఇంత జరిగి మొదటి రోజు జరిగింది, మళ్ళీ ఈరోజు తిరిగి నిన్న రాత్రి నుంచి తిరిగి అదే సమస్య పునరావృతమైంది. మళ్ళీ అధికారులు ఇక్కడికి వచ్చిపోయినారు. మరి అధికారులు వచ్చిపోయిన తర్వాత కూడా తిరిగి సమస్య పునరావృతమైందంటే మరి ఇది ఎవరి నిర్లక్ష్యము, మరి దీనికి బాధ్యులు ఎవరు, వీరిపై చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ప్రభుత్వంపై ఉందనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నాం. మరి ఇక్కడ సంఘటన జరిగిన ఈ ప్రదేశానికి ఇక్కడ స్థానికంగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి స్థానిక మంత్రులు గాని, వారే ఇక్కడ స్థానిక శాసనసభ్యులు కాబట్టి వారు కూడా వచ్చి చూస్తారని చెప్పి మిగతా పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు ఆశించినారు. కానీ ఆ మేరకు మరి వారు కూడా ఇక్కడ రాలేదనే విషయం ఇందాక మన సోదరులు చెప్తా ఉన్నారు. మరి వారు రాకపోవడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మరి జిల్లా కలెక్టర్ గారు వచ్చిపోయినారంట, ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసినా మంచిదే. బట్ ఇక్కడ ఉన్నటువంటి సమస్య మూలము పరిష్కారం చేసే దిశగా మరి జిల్లా యంత్రాంగం చర్యలు తీసుకోవాలని కూడా చెప్తా ఉన్నా. జిల్లా కలెక్టర్ గారు వారిని నేను మీడియా ద్వారా కోరుతా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి నీరు, రక్షిత నీరు ఏర్పాటు చేయండి. ఏదైతే వారం పది రోజులుగా వాళ్ళకు వస్తున్న రైస్ లో పురుగులు వస్తా ఉన్నాయని చెప్పి ఇందాక హాస్పిటల్లో ఒక పాప చెప్తా ఉన్నాతో, మరి ఆ సప్లయర్ ఎవరు, వారందరిపై కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందిగా చెప్తా ఉన్నాం. ఎంతో మంది బాధ్యతతో తమ పిల్లలను ప్రభుత్వం మీద నమ్మకంతో ఇక్కడ ఉన్న స్కూల్స్ లో చేర్పిస్తారు. మరి ఈ ప్రభుత్వం ఆ నమ్మకాన్ని వమ్ము చేసే దిశగా ఉందనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నాం.